రేవంత్ డైరెక్షన్ లో కవిత యాక్షన్ చేస్తున్నారన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. కవిత యాత్రపై సెటైర్లు వేశారు అరవింద్. ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేస్తే మండలి చైర్మన్ బుజ్జగించడం ఏంటి అని ప్రశ్నించారు ఆయన. మరోవైపు అరవింద్ కు కౌంటర్ ఇచ్చిన కవిత తాను ప్రజల డైరెక్షన్ లో యాత్ర చేస్తున్నా అన్నారు.
ఎమ్మెల్సీ కవిత జనం బాట యాత్ర ఎటువైపు సాగుతోందని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్.
యాత్ర ఎటు వెళ్తుంది? యాత్ర తీహార్ జైలుకా, ఢిల్లీ దిక్కా?
బీసీ రిజర్వేషన్లు రావాలంటే రేవంత్తో రాజీనామా చేయించాలన్నారు అరవింద్.
నీ పార్ట్నరు రేవంత్ రెడ్డితో రాజీనామా చేపి, అప్పుడు వస్తుంది బీసీ రిజర్వేషన్. రాజీనామా చేపి.
కవిత రాజీనామాను మండలి చైర్మన్ ఎందుకు ఆమోదించడం లేదని ప్రశ్నించారు అరవింద్.
ఏంది ములాఖాతు రేవంత్కి కవితకి? ఏంది ములాఖాతు? సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసిండు మీ మీడియా రిపోర్ట్లలో, మీరు మీ రిపోర్ట్లలో చూసిన సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి, అమ్మ నువ్వు రాజీనామా ఎందుకు చేసినావు, నువ్వు ప్రెషర్లో ఉన్నావు, మీ అయ్యల కొట్టిండు పార్టీలోకి వెళ్ళి నిన్ను, మీ అన్నయ్యల కొట్టిండు ఇంట్లోకి వెళ్ళి నిన్ను, మీకెందుకే, నీకెందుకు, నేను గుత్తకు తీసుకుంటా కేసీఆర్. ఆమె బాధాప్తా నేను రాజీనామా చేసినట్టున్నది, ఫార్మాట్లో నీకు ఇచ్చినది, రాజీనామా యాక్సెప్ట్ చేయి. నేను తమాషాలు చేసి పెట్టినారు. ఆ ఎమ్మెల్యేల కేసులకు దీనికి ఏం సంబంధం? ఆ రాజీనామా చేసిరా?
కవిత ఎందుకు యాత్ర చేస్తున్నారు, ఎవరు చెప్తే యాత్ర చేస్తున్నారన్న విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసన్నారు అరవింద్.